brs అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి kcr చిన్న శ్రీశైలం యాదవ్ ఉప్పు తిన్నాడా? చిన్న చిన్న శ్రీశైలం యాదవ్ నుంచి డబ్బు తీసుకున్నాడా? చిన్న శ్రీశైలం బి kcr కు ఆర్థిక సహాయం చేశాడా? వీటికి సంబంధించి kcr మిత్రుడు, ప్రస్తుతం మాజీ అంటే brs పార్టీలో చాలా కాలం పనిచేసి దాదాపు ఇరవై ఏళ్లకు పైగా పనిచేసిన కన్నెబోయిన రాజయ్య యాదవ్ ఒక ఛానల్లో మాట్లాడిన విషయాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఎందుకు కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ప్రారంభించిన సమయంలో ఆయన దగ్గర అసలు పైసలు లేవు, ఒక రూపాయి కూడా లేదు. ఆ సమయంలో చిన్న శ్రీశైలం యాదవే స్వయంగా kcr కు ప్రచార రథాన్ని కొనిచ్చాడు. ఒక పాయింట్. రెండో పాయింట్, mlc kavitha పెళ్లికి కూడా ఆర్థిక సహాయాన్ని చిన్న శ్రీశైలం యాదవే అందించాడు. కనుక ఉప్పు తిన్న రేవు kcr కు తెలియదా అని కూడా అన్నాడు ఆయన. ఉప్పు తిన్న రేవు అంటే తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, అంటే ఒకసారి ఉప్పు తిన్న తర్వాత దాన్ని ఎట్లా మర్చిపోతాం అనేది జనరల్గా ఉన్న ఒక నానుడి. దాన్ని ఆయన చెప్తున్నాడు. కానీ రాజా యాదవ్ ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడిన naveen yadav తండ్రి చిన్న శ్రీ చిన్న శ్రీశైలం యాదవ్కు kcr కు మధ్య గతంలో మంచి సంబంధాలు ఉండేవి. అలాగే kcr కు మొదట్లో అంటే తెలంగాణ ఉద్యమం ప్రారంభించిన కాలంలో ప్రచార రథం కొనివ్వడంతో పాటుగా ఇంకా అనేక రకాలుగా ఆయన ఆర్థిక సహకారాన్ని అందించినట్లుగా కన్నెబోయిన రాజు చెప్తున్నాడు. అట్లాగే కన్నెబోయిన రాజా యాదవ్ చెబుతున్న విషయాల్లో కొన్ని దిగ్భ్రాంతికరమైన విషయాలు కూడా ఉన్నాయి. కవిత పెళ్ళి కవిత పెళ్ళికి డబ్బులు లేని పరిస్థితి, కటకటగా ఉన్న పరిస్థితుల్లో kcr ను చిన్న శ్రీశైలం యాదవ్ ఆదుకున్నట్లుగా కూడా కన్నెబోయిన రాజు యాదవ్ రాజా యాదవ్ చాలా అథెంటికేట్గా చెప్తున్నాడు, చాలా అథారిటీగా చెప్తున్నాడు. నాకు అన్ని విషయాలు తెలుసు, kcr కు కూడా తెలుసు, కనుక naveen yadav గెలుపు తథ్యమని సరే అని చెప్తున్నాడు. గెలుపోటములు ఎట్లా ఉంటాయి ఏంటనేది మనం పక్కన పెడితే, ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతున్న విషయంలో అంటే కన్నెబోయిన రాజా యాదవ్ మాట్లాడిన విషయాలు ఉప ఎన్నికల్లో అంటే బీజేపీ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ktr కు బిగ్ షాక్గా అనుకోవాలి, బిగ్ షాక్ తగులుతున్నట్టుగా అనుకోవాలి. brs పార్టీకి ఇది ఒక దిగ్భ్రాంతికరమైన విషయంగా అనుకోవాలి. ఎందుకంటే naveen yadav తండ్రి, naveen yadav కుటుంబం ఏ రకంగా తెలంగాణ రాష్ట్ర సమితి అంటే టీఆర్ఎస్ ఆవిర్భవించిన తర్వాత వాళ్ళ తోడ్పాటు ఎట్లా ఉండింది, ఏ రకంగా వాళ్ళు సహకరించారు, ఏ రకంగా ఈవెన్ ప్రచార రథాన్ని కూడా ఆయన కొని కొని kcr కు అందించాడంటే ఆ సమయంలో చిన్న శ్రీశైలం యాదవ్కు అట్లాగే kcr కు మధ్య ఉన్న సంబంధాలు ఎటువంటివో మనకు అర్థమవుతుంది. కన్నెబోయిన రాజా యాదవ్ చెప్పిన వాటిలో అన్నింటిలో కూడా నిజం ఉండకపోవచ్చు, కానీ కొన్ని విషయాలు మాత్రం ఆయన అబద్ధం చెప్పే అవకాశం లేదు. ఎందుకంటే kcrతో పాటు ఆయన ట్రావెల్ అయ్యాడు.
రెండు దశాబ్దాలుగా ట్రావెల్ అయిన వ్యక్తి ఆ ఉద్యమంలో, ఆయనకి ఈ విషయాలు చాలా విషయాలు తెలుసు కనుక ఆయన చాలా కాంక్రీట్గా చెప్తున్నాడు. అందువల్ల ఇక్కడ నవీన్ యాదవ్కు సంబంధించిన అభ్యర్థిత్వం విషయంలో, అట్లాగే ఇప్పుడు నవీన్ యాదవ్కు అక్కడ brs పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకు, అంటే చనిపోయిన మాగంటి రవి గోపీనాథ్ భార్య మాగంటి సునీతకు, అట్లాగే ఇంకా బీజేపీ అభ్యర్థి ఫైనల్ కాలేదు, బీజేపీ అభ్యర్థికి మధ్య పోరాటం జరుగుతోంది. అయితే ఈ ఈ కాంటెక్స్ట్ అంటే ఈ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో, అంటే పాత విషయాలు ఏవైతే ఉన్నాయో అవి వైరల్ అవుతున్న కారణంగా brs కు నష్టం జరిగే అవకాశం ఉంది, brs ఓట్లకు గండిపడే అవకాశం ఉంది, అంతిమంగా ఇది నవీన్ యాదవ్కు ఉపయోగపడే అవకాశం ఉంది. అంటే kcr మర్చిపోయినా మర్చిపోకపోయినా ktr ప్రచారంలో కానీ లేదా ఆ పార్టీకి సంబంధించి harish rao మరికొంతమంది నాయకులు చేస్తున్న ప్రచారానికి కానీ ఇప్పుడు ఈ కన్నెబోయిన రాజా యాదవ్ చేసిన వ్యాఖ్యలు ఆ brs ప్రచారానికి అడ్డంకిగా మారే విషయం కనిపిస్తుంది. ఎందుకంటే అసలు kcr కు ఆ స్థాయిలో అంటే ప్రచార రథం ఇవ్వడము, లేకుంటే కవిత పెళ్ళికి సహకరించడం, ఈ ఇష్యూస్ అన్నీ కూడా చాలా చిన్న విషయాలేం కాదు. కనుక ఇప్పుడు ఆ శ్రీశైలం యాదవ్ కొడుకే కాంగ్రెస్ అభ్యర్థి కనుక ఈ వైరల్ అవుతున్న వీడియో ప్రజల్లో కనెక్ట్ అవుతే, ప్రజల్లో ఎక్కువగా వెళితే ఖచ్చితంగా ప్రజలు అటువైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు brs పార్టీ తరఫున అంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికైన మాగంటి గోపీనాథ్ ఆ తర్వాత two thousand four eighteen two thousand twenty three రెండు సందర్భాల్లో మళ్ళీ brs తరఫున గెలిచాడు. ఇప్పుడు ఆయన భార్య మాగంటి సునీత పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఆచితూచి అడుగు వేసినట్టుగా మనకు అర్థమవుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎంతో వ్యూహరచన చేసిన తర్వాత నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ఎంపిక చేసినట్టుగా కనిపిస్తోంది. నవీన్ యాదవ్కు ఆ కాన్స్టిట్యున్సీలో బాగా పట్టు ఉండడం, ఆ కాన్స్టిట్యున్సీలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే బీసీల్లో ఒక ఓటు బ్యాంకు పటిష్టంగా ఉండడం, అంటే వాళ్ళ తరపున naveen yadav అట్లాగే ఆయన తండ్రి శ్రీశైలం యాదవ్ చేసే కార్యక్రమాలకు ఆకర్షించిన ఆకర్షితులైన ఓటర్లు వీళ్ళంతా కూడా ఎక్కువ మెజార్టీ స్థాయిలో మెజార్టీగా ఉన్న కారణంగా ఇది నవీన్ యాదవ్కు అనుకూలంగా మారుతున్న ఒక వాతావరణం కనిపిస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన ఒక వాతావరణం కనిపిస్తు ఒక వాతావరణం ఏర్పడుతోంది. ఇది brs పార్టీకి మింగుడు పడని విషయంగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కన్నెబోయిన రాజా యాదవ్ ఇంకొక మాట కూడా అన్నాడు. ఆయన kcr మాజీ మిత్రుడు అని చెప్పాను కదా, ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే గొల్లోళ్ళ ఉసురు తగిలే kcr అధికారాన్ని కోల్పోయాడని చెప్పాడు ఆయన. చాలామంది యాదవులకు సంబంధించిన పేర్లు కూడా ఆయన ప్రస్తావించాడు. ఎవరెవరిని ఆయన మోసం చేశాడు, ఎవరెవరికి ద్రోహం చేశాడు అంటే యాదవ్ సమాజ వర్గానికి, అట్లాగే ఎవరెవరికి టికెట్ ఇస్తానని చివరి నిమిషంలో టికెట్ ఇవ్వకుండా మోసం చేశాడు అంటూ kcr పైన ఆయన చాలా విమర్శలు చేశాడు. ఎవరు? రాజా యాదవ్. సో రాజా యాదవ్ చేసిన ఈ కామెంట్స్, ఈ పర్టికులర్గా ఒక ఛానల్లో, ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన విషయాలు సహజంగానే ఎన్నికల సందర్భంగా ఇవి చర్చకు వచ్చే అవకాశం ఉంది. అంటే కేసీఆర్కు ఒకప్పుడు గతంలో కేసీఆర్ను ఆర్థికంగా అన్ని విధాలుగా ఆదుకున్న వ్యక్తి కొడుకు naveen yadav అభ్యర్థి అయితే ఖచ్చితంగా ఇది naveen yadav గెలవడానికి ఉపయోగపడుతుందన్న ఒక వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఆ మేరకు ఒక చర్చ కూడా జరుగుతోంది. ఇది కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా కూడా మనం అనుకోవాలి. కన్నెబోయిన రాజా యాదవ్ గతంలో నేను చెప్పాను ఇంతకుముందు, కేసీఆర్తో బాగా ట్రావెల్ అయిన వ్యక్తి. అన్ని విషయాలు అంటే కింది నుంచి పై వరకు అన్ని స్థాయిల్లో kcr కదలికలు, kcr కార్యక్రమాలు, kcr వ్యూహరచన, kcr ఎత్తుగడలు వీటన్నిటినీ కూడా బాగా క్షుణ్ణంగా చదివిన వ్యక్తి ఎవరు? రాజా యాదవ్. సో రాజా యాదవ్ చేస్తున్న ఈ వ్యాఖ్యలు బహుశా చాలామందికి తెలియని విషయాలు, మనకెవరికి తెలియని విషయాలు, చాలామంది ఇప్పుడు brs లో ఉన్న నాయకులు కార్య కార్యకర్తలకు కూడా తెలియని విషయాలు, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఓటర్లకు కూడా తెలియని విషయాలు. టీఆర్ఎస్ ఉద్యమం ప్రారంభ ప్రారంభ సమయంలో ఆయనకు ఒక ప్రచార రథం కూడా లేని పరిస్థితుల్లో శ్రీశైలం యాదవ్ ముందుకొచ్చి ఒక రథాన్ని కొని ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. అట్లాగే కవిత పెండ్లి విషయంలో సందర్భంగా కటకటలాడుతున్న కేసీఆర్కు తన అండదండలు ఇచ్చి మేజర్ పోర్షన్ ఆ పెళ్లికయ్యే ఖర్చులో ఎక్కువ మొత్తాన్ని శ్రీశైలం యాదవ్ భరించినట్టుగా రాజా యాదవ్ చేస్తున్న వ్యాఖ్యలు ఇవి brs పార్టీని కంప్లీట్గా డిఫెన్స్లో పడవేసే అవకాశం ఉన్నట్టుగా నాకైతే కనిపిస్తోంది. Thank you very much.